Subhalagnam cinema గుర్తుందా? అదేనండి, కోటి రూపాయలు వస్తాయన్న ఆశతో మొగుణ్ణి మరో అమ్మాయికి అమ్మేసిన పెళ్ళాం కథ. ఇలా చెప్తే చాలామందికి గుర్తొస్తుంది. ఎందుకంటే ఈ సినిమా అప్పట్లో సంచలన విజయం సాధించింది. జగపతి బాబు హీరోగా, ఆమని రోజా హీరోయిన్లుగా నటించిన ఈ సినిమాని ఎస్వి కృష్ణారెడ్డి డైరెక్ట్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిలీజ్ అయిన ఈ సినిమా జగపతి బాబు కెరీర్లో ఎప్పటికీ ఓ మైలురాయిలా నిలిచిపోయింది. సడన్గా ఇప్పుడు ఈ సినిమా ఎందుకు గుర్తొచ్చిందంటే, తాజాగా జగపతి బాబు జీ తెలుగుకి సంబంధించిన డ్రామా జూనియర్స్కి గెస్ట్గా వచ్చారు. ఇటీవల మొదలైన ఈ కొత్త సీజన్కి అనిల్ రావిపూడితో కలిసి రోజా జడ్జిగా ఉన్నారు. ఈ షో లేటెస్ట్ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో తాజాగా వచ్చింది. ఇందులో జగపతి బాబుతో కలిసి రోజా, ఆమని ఆనాటి శుభలగ్నం రోజుల్ని గుర్తు చేసుకున్నారు. జగపతి బాబు ఎంట్రీ ఇవ్వగానే హోస్ట్ సుడిగాలి సుధీరు చాలా ఆనందంగా ఉంది సార్ అంటూ మాట కలిపాడు. కానీ జగపతి బాబు మాత్రం చాలా సీరియస్గా ఫేస్ పెట్టారు. దీంతో ఎవరొస్తే మీరు నవ్వుతారో వాళ్ళనే పిలుస్తా అంటూ రోజా ఆమన్ని పిలిచాడు సుధీర్. దీంతో ముగ్గురు కలిసి స్టెప్లేశారు. ఇక వీరిని చూసి Anil Ravipudi ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. తెలుగు ప్రేక్షకులు మర్చిపోలేని కాంబినేషన్, కానీ అలా ఎలా అమ్మేశారు ఆమని గారు అంటూ శుభలగ్నం సినిమా గురించి ప్రస్తావించారు. కోటి రూపాయలు వస్తుంటే మొగుడెందుకు అని వేస్ట్ అని అమ్మేసింది అంటూ జగపతి బాబు చెప్పారు. దానికి Anil Ravipudi, మీ రియల్ లైఫ్లో మీ ఆవిడ మిమ్మల్ని ఇంకొకరికి అమ్మేస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు సార్ అంటూ అడిగారు. అమ్ముడుపోతా ఏముంది అంటూ జగపతి బాబు అనేసరికి అందరూ తెగ నవ్వుకున్నారు. ఇక షో విషయానికి వస్తే ఇటీవలే మొదలైన డ్రామా జూనియర్ సీజన్ ఎయిట్ ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా సుధీర్ హోస్టింగ్తో ఫుల్ ఎంటర్టైన్ చేస్తున్నాడు. అలానే బుల్లితెరకి రోజా రీ ఎంట్రీ కూడా మామూలుగా లేదు. వరుస పంచులు, కౌంటర్లతో అల్లాడిస్తున్నారు. ఇక Anil Ravipudi తనదైన స్టైల్లో షోలో సందడి చేస్తున్నారు. అన్ని సీజన్ లాగానే ఈ సీజన్ కూడా సూపర్ హిట్ అయ్యేలా ఉంది.